మీ అవ్వ ఇంటి కిరాయిలు పెరిగే, బడి ఫీజులు పెరిగే, పెట్రోల్ పిరమాయ, సరుకు సౌదలు కొండెక్కే, కూరగాయల రేట్లు బగ్గుమనే, ఉప్పు పప్పులు అందకుంటాయే. ఎనకేసుడు కాదు, ఎట్లా బతకాలనేది పెద్ద రందైతాంది. ఖర్చులకు తగ్గ ఆమ్దాని ఉంటేనే కదా ఇల్లు సంసారం నడిచేది. అందరి తిప్పలు ఎట్లున్నాయో గాని ముత్యమంత ఫాయిదా అవుతున్నట్టే గిళ్ళకైతే.
ఆర్టీసీ ఉద్యోగులు నిమ్మలవడే ముచ్చటైందంటే నూటికి 2.5 డిఏ పెంచింది సర్కారు. పటేడు జీతంతో పాటు తిండికి తొవ్వ ఖర్చులకు కొంత పైకం కల్పిస్తుంటారు. టీఏ డిఏలు అన్నట్టు షానేండ్ల సంధి పెండింగ్ పడ్డాయట. గా పైకం పెంచాలి, లేదంటే సమ్మె చేస్తామని ఆర్టీసీ ఉద్యోగులు నోటీస్ ఇస్తే బగ్గా ఆలోచన చేసి గీ ఫాయిదా చేసిండ్రు. సర్కార్కు 3.5 కోట్లు ఖర్చు పెరుగుతుందట. పెంచిన డిఏ ఈ నెలకెళ్ళే జీతంలో కల్పిస్తారు. ఇక రేపు అక్కలకు ఉమెన్స్ డే గిఫ్ట్ ఇస్తుంది గవర్నమెంట్. ఆర్టీసీలా కిరాయి పెడతానికి బ్యాంకు గ్యారెంటీ ఇచ్చి 600 బస్సులు కొనిస్తుంది మహిళా సంఘాలకు. తొలుత 150 బస్సులు రేపు పరేడ్ గ్రౌండ్ లా సీఎం సారు షురువు చేయబోతున్నాడు. ఒక్క బస్సు 36 లక్షలైతే లోన్ మీద గ్రూపుకో బస్సు ఇప్పిస్తున్నారు. నెలకు 77,000 ఆర్టీసీ కిరాయిస్తది. వచ్చిన ఆమ్దాని తోటి నెలకింత కిస్తి కట్టేసుకొని ఏడేండ్ల లోన్ సుక్తా వేసుకుంటే ఆటెనక అక్కలే బస్సుకు ఓనర్. ఇక ఆర్టీసీలా ఫ్రీ ప్రయాణాల లెక్క చూస్తే ఇప్పటికీ 150 కోట్ల టికెట్లు కొడితే 5,000 కోట్ల ఫాయిదా అయిందట మా అక్కలకు. రోజుకు 14 లక్షల మంది మహిళలు ఫ్రీగా ప్రయాణం చేస్తున్నారట. ఇప్పటికింతే, రేపు బస్సులు చాలైనాక కడమ ముచ్చట్లు చెప్పుకుందాం.